హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రానుందండి. ముఖ్యంగా 2018 నుంచి 2023 వరకు ఉన్నటువంటి 9 డిఏ ఎరియర్స్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ డిఏ డిఆర్ ఎరియర్స్ బిల్లుల చెల్లింపులకు సంబంధించిన కీలకమైన మరియు ఆందోళన కలిగించేటువంటి ఒక అప్డేట్ను వివరంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా 2018 నుంచి 2023 వరకు ఏపీ ప్రభుత్వం మొత్తం 11 డిఏడిఆర్లను ప్రకటించిందండి. అయితే వీటిలో కేవలం 2 డిఏ అరియర్స్ మాత్రమే ఇప్పటివరకు చెల్లింపులు అయితే జరిగాయి. ఇక మిగిలిన 9 డిఏ అరియర్స్ పరిస్థితి అగమ్య గోచరంగా అయితే మారింది. ఇక ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి వారి బేసిక్ పే ప్రకారంగా సుమారుగా 3 నుంచి 5 లక్షల వరకు కూడా ఈ అరియర్స్ రూపంలో రావాలి. మొత్తానికి గత పిఆర్సీ బకాయిలు కూడా పెండింగ్లో ఉండటం వల్ల ప్రభుత్వ ఉద్యోగుల హక్కుగా రావాల్సిన మొత్తం బకాయిలు భారీగా పేరుకుపోయాయండి. ఈ బకాయిలన్నీ కూడా త్వరగా తమ ఖాతాల్లో జమ కావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా దయచేసి వీడియోనైతే లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు తప్పక షేర్ చేయండి. ముఖ్యంగా ఈ డిఏ కరువు భత్యం డిఆర్ అనేది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదండి. ఇది జీవనాధారం మరియు ద్రవ్యోల్బణం పెరుగుదల వల్ల నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నప్పుడు ఉద్యోగులు మరియు పెన్షనర్ల కొనుగోలు శక్తిని రక్షించడానికి, వారి ఆర్థిక భద్రతను కూడా కాపాడటానికి ఉపయోగపడే సాధనం. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏడిఆర్ను రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనుసరించడం అనేది ఒక విధి. కానీ డిఏ నిలిపివేయడం లేదా చెల్లింపులను నిరవధికంగా వాయిదా వేయటం అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధమైన హక్కుల ఉల్లంఘనతో సమానమవుతుందండి. ఇక 2018 నుంచి 2023 వరకు ప్రకటించిన ఈ 11 డిఏడిఆర్లలో కేవలం రెండింటికి మాత్రమే బిల్లింగ్ జరిగింది. మిగిలిన 9 ఇప్పటికి కూడా కాగితాలకే పరిమితం అయ్యాయండి. ఈ 9 డిఏలు ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ ఖాతాలో కూడా చూపటం లేదు. ఇక ఏ శాఖ కూడా ఈ 9 డిఏలకు సంబంధించిన మొత్తాన్ని లెక్క తేల్చడం లేదండి. ఏ అధికారి కూడా దీనిపై సమాధానం అయితే చెప్పడం లేదు. మొత్తానికి విశ్వసనీయమైనటువంటి సందేహం ఏంటంటే, ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా ప్రకటించే ఏ డిఏడిఆర్ అరియర్లైనా నిజంగా అమల్లోకి వస్తాయా అనే సందేహం నిజంగా సహజంగా ప్రతి ఉద్యోగి మదిలో మెదులుతోందండి. ఇక పెన్షన్ల పట్ల పదవి విరమణ చేసిన వృద్ధ పెన్షనర్లకు వాయిదాలుగా ఇవ్వవలసిన అరియర్స్ కూడా ముఖ్యంగా ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగానే నిలిచిపోయాయండి. ఈ దీర్ఘ మౌనం వృద్ధుల పట్ల చూపించే ముఖ్యంగా వారికి చాలా ఆవేదనకైతే గురి చేస్తుంది. ఇక గ్రాట్యుటీ, ఈఎల్, జిఐఎస్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి వారి కుటుంబాలు పదవీ విరమణ తర్వాత ఉద్యోగికి లభించే ఈ gratuity, ELs, earned leaves enhancement, GIS వంటి అనేక సొమ్ములు వారి జీవిత పంట వంటివి. కానీ ఈ కీలకమైన చెల్లింపులు కూడా దాదాపుగా సంవత్సరంన్నరగా నిలిచిపోవడంతో వేలాది ఉద్యోగుల కుటుంబాలు, ముఖ్యంగా రిటైర్ అయిన కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. ఈ బకాయిలు కేవలం అప్పులు కావు, అవి ఉద్యోగుల కష్టార్జిత హక్కులు. వాటి ఆలస్యం కుటుంబాలను ఆర్థిక సంక్షోభంలోకి నెడుతోందండి. హక్కుల సాధనకి ఖచ్చితంగా ఒక వేదిక కావాలి. ఈ దుర్వ్యవస్థను ఎదుర్కోవటానికి, ప్రభుత్వంపై ఒత్తిడి తేవటానికి ఉద్యోగ పెన్షనర్లు ఐక్యత తప్ప వేరే మార్గం అయితే లేదండి. గతంలో ఉపాధ్యాయులు డిఏ సాధన కోసం చూపిన ఉద్యమ మార్గాన్ని అన్ని ఉద్యోగ సంఘాలు కూడా అనుసరించాలి. తమలోని చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టేసి ఒక వేదిక కట్టుబడి నడిస్తేనే న్యాయం అనేది సాధ్యమవుతుంది. ఉద్యోగుల సంఘాలు ఏ రాజకీయ పార్టీల ప్రభావం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఉద్యోగుల నాణ్యమైన డిమాండ్లను సాధించడానికి కృషి చేయాలి. అందరం కలిస్తే ఐక్యత, కలిసిమెలిసి నడిస్తే ఎరియర్స్, ఐక్యతే ఉద్యోగుల రక్ష, పెన్షన్ల రక్ష అవుతుందండి. ఆర్థిక న్యాయానికి ఇదే పునాది కావాలి. ఇది బాధలోనూ బలాన్ని వెతికే సమయం అండి. ప్రభుత్వం వెంటనే ఎరియర్ల చెల్లింపులకు తక్షణ కార్యాచరణ రూపకల్పన చేసి ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలంటే ఈ హక్కుల సాధనకు ఐక్యతే శక్తి అని ప్రభుత్వ ఉద్యోగులు దృఢంగా విశ్వసిస్తున్నారు. ప్రభుత్వం త్వరలో ఉద్యోగుల డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని కూడా అందరూ కోరుకుందాం. అయితే కొంతమంది కొన్ని ప్రభుత్వ వర్గాల నుంచి ఒక కీలక అప్డేట్ వచ్చిందండి. ఈ క్రిస్మస్ కానుకగా కొన్ని పెండింగ్ డిఏలు విడుదల అవుతున్నాయి, 4 నుంచి 5 వేల కోట్ల వరకు కూడా విడుదల కానున్నాయి అని అయితే ఒక కీలక అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ నెలాఖరులో క్యాబినెట్ భేటీలో చర్చించిన తర్వాత ప్రభుత్వం ప్రకటిస్తుందని కూడా ఒక సమాచారం ఉన్నది. మరి ఇది ఎంతవరకు నిజం అనేది ఈ నెలాఖరులో జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశం పూర్తయిన తర్వాత మనకి అప్డేట్ అనేది వస్తుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.